ఏంటండి మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరందరూ కూడా మన ఛానల్ పట్ల ఎంతో ఆదరణ చూపిస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మేము ఎంతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. నిజంగా మీ ఆదరణ బట్టి, మీరు మాకు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి మాత్రమే మేము మరి ఇన్ని రోజుల నుండి మన ఛానల్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నాము. మాకున్న అవకాశం మేరకు, మాకున్నటువంటి మరి సామర్థ్యం మేరకు.
ఫ్రెండ్స్, నిజంగా మా దగ్గర పెద్ద పెద్ద ఇవేమి లేవండి, చిన్న సెల్లుతోనే మేము యూట్యూబ్ని స్టార్ట్ చేసాము. అలాగే మీ యొక్క ప్రోత్సాహంతో, అలాగే మీ యొక్క ప్రేమతో, అభిమానంతో మేము ముందుకు కొనసాగుతున్నామండి. మాకు వచ్చిందే మేము చెప్తున్నాం కానీ రానిది ఏది పెద్ద పెద్దగా తీయట్లేదండి. దాన్ని కూడా మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. నిజంగా మీ యొక్క సహవాసం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే మీరు భవిష్యత్తులో కూడా మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మీ బంధుమిత్రులకి మన ఛానల్ని పరిచయం చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Thank you friends.